Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, చర్చెస్కి వెళ్ళిన వాళ్ళు, మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా. మనం ఏ పాటి వాళ్ళమండి? మనకన్నా ఎంతో మంది యాక్సిడెంట్లై మరణించారని లేదా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని ఎన్నో వార్తలు మనం చూస్తున్నాం. కానీ మన దాకా అటువంటి ప్రమాదాలు రానివ్వకుండా తండ్రి మన చుట్టూ, మన కుటుంబాల చుట్టూ తండ్రి కాపుదల, రక్షణ కంచె మన చుట్టూ వేస్తున్నాడు. అందును బట్టి తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే మందిరానికి వెళ్ళారు, చర్చికి వెళ్ళారు, మరి క్రీస్తు శరీరం రక్తం తీసుకునేటప్పుడు అయోగ్యంగా ఎవరైనా సరే బల్లలో చేయి వేస్తే దయచేసి క్షమాపణ అడుగుదాం. అలా మనల్ని మనం పరిశీలన చేసుకోకుండా మీ పితరులు అలాగే చేశారు, అలా చేయడం వల్ల వాళ్ళల్లో కొంతమంది రోగులయ్యారు, కొంతమంది నిద్రించారని కూడా ఎన్నో బైబిల్ ప్రతిరోజు మనం వాక్యం చదువుతాం బల్ల తీసుకునేటప్పుడు. మరి అది చదువుతా కూడా మనల్ని మనం పరిశీలన చేసుకోకుండా మనం చేసిన తప్పులన్నీ తండ్రి పాదాల దగ్గర పశ్చాత్తాపపడి కన్నీటితో ఒప్పుకోకుండా మరలా మనం కూడా అదే తీసుకుంటే, అలాగే తీసుకుంటే అదే పరిస్థితి మనకు కూడా వచ్చిందని తండ్రి హెచ్చరిస్తున్నాడు. అది గమనించుకోండి. ఒకవేళ అలా అయోగ్యంగా ఎవరైనా బల్లలో చేయిస్తుంటే దయచేసి తండ్రి పాదాలు పట్టుకుని క్షమాపణ అడుగుదాం. అలాగే మన సమస్యల గురించి కూడా ప్రార్థన చేద్దాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభా మేము ఇంత క్షేమంగా మరి మీ మందిరానికి వెళ్ళి మా పనులు ముగించుకుని అంతే క్షేమంగా మా గృహాలకు చేరుకున్నామంటే అది కేవలం మీ కృప, మీ కాపుదల మా చుట్టూ ఉంచబట్టే. ఏ పాటి వారం నా తండ్రి, మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా తెలివిగల వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది ప్రభా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. యాక్సిడెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని ఎన్నో వార్తలు, ఎన్నో భయంకరమైన సంఘటనలు మేము చూస్తున్నాం. కానీ వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. ఏ పాటి వారం నా తండ్రి, అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి ఇంత క్షేమంగా ఇంటికి చేర్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఎవరెవరైతే ప్రభా ఈ ప్రార్థనలు ఏకీభవించాలని మీరు నిర్ణయించి పెట్టారు నా తండ్రి, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న ప్రభా సమస్యలన్నీ నా తండ్రి మీ పాదాల దగ్గర పెడుతున్నాం. ప్రార్థన విన్నపాలు ఎన్నో పెట్టారు నా తండ్రి, అవి నా దగ్గరకు వచ్చినాయి కాదు ప్రభా, మీ దగ్గరకు వచ్చినాయి. నేనే పాటిదాన్ని నా తండ్రి, నేనేం చేయగలను ప్రభా? ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు కదయ్యా. అయినా సరే బిడ్డలు నా తండ్రి పొరపాటు నా తండ్రి అవి నా దగ్గరికి వచ్చాయి నా తండ్రి, నా దగ్గరకు వచ్చినాయి కాదు ప్రభా. బిడ్డల మనసులు మార్చండి, మనుషుల మీద వాళ్ళు ఆధారపడనివ్వద్దు. మనుషులకి వాళ్ళు ప్రభా వాళ్ళ సమస్యలు చెప్పుకునే ఆ పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మీ పాదాల దగ్గరికే రావాలి ప్రతి ఒక్కరు నా ప్రభా, డైరెక్ట్ గా మీతోనే నా తండ్రి. మరి మీ దగ్గరికే వచ్చి నా ప్రభా వారి అవసరతలు, వారి సమస్యలన్నీ ప్రభా వారి తప్పులన్నీ మీ పాదాల దగ్గర ఒప్పుకునే ఆ హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. మరి ఎవరెవరికి ఏ ఏ సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్కటి సమస్తము ఎరిగి ఉన్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలందరి గృహాల్లోకి నా ప్రభా మీరే నా తండ్రి మీ పరిశుద్ధాత్మను పంపించిన ప్రభా శాంతి సమాధానంతో నింపండి. ఎన్ని సమస్యలున్నా సరే ధైర్యంగా ఎదుర్కొనేలా యోబు గారు ఏ విధంగా అయితే ధైర్యాన్ని కలిగి ఉన్నారు, ఎలా ఎన్ని సమస్యలు వచ్చినా ఎలాంటి పరిస్థితులైనా సరే వణకకుండా మరి నా ప్రభా భయపడకుండా నా తండ్రి, నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి ఇచ్చాడు, నా తండ్రి తీసుకున్నాడు, నేనెందుకు భయపడాలి, నా తండ్రికి కృతజ్ఞతాస్తుతులని మనస్ఫూర్తిగా ఎంత హృదయపూర్వకంగా మీకు చెల్లించాడు నా ప్రభా. అటువంటి హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వండి ప్రభా. సమస్యల వైపు చూసి భయపడకూడదు, మీ వైపు చూడాలి నా తండ్రి. మేమే ఏదో తప్పు చేస్తుంటాం, మేమే ఏదో దారి తప్పుంటాం, ఏదో విషయంలో జారిపోతున్నామేమో, మమ్మల్ని సరిచేయడానికి ఈ సమస్యని మాకు అనుమతించాడేమో మా తండ్రి అని ప్రభా అలా మనసులో మనసంతా మీ మీదే నా తండ్రి ఉంచి నా ప్రభా బిడ్డలు చేసిన తప్పులు మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని ఎన్ని సమస్యలున్నా సరే ధైర్యంగా సంతోషంగా ఉండేలా వారి హృదయాలు మార్చండి నా తండ్రి. నూతన హృదయాలు బిడ్డలకు ఇవ్వండి ప్రభా. భయమేస్తుందని సిస్టర్ అని ప్రభా బిడ్డలు భయపడుతున్నారు. మరి అపవాది చేతుల్లో బిడ్డలు ఉండకూడదు నా ప్రభా. మరి అపవాది చేతిలో నుంచి బిడ్డలను విడిపించి నా తండ్రి మీ కాపుదల్లో బిడ్డలు ఉంచమని అడుగుచున్నాం. అప్పులు, ఆర్థిక సమస్యలు నా తండ్రి, మరి మా సొంత ఆలోచనతోనే నా ప్రభా తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే తన సొంత జ్ఞానంతో ఆలోచనతో వెళ్ళిపోయాడు, తండ్రిని బాధ పెట్టి వెళ్ళిపోయి నాకంతా తెలుసులే, నా తెలివితో నేను ఇంకా సంపాదిస్తానని ప్రభా ఎలాగైతే వెళ్ళిపోయి సమస్తాన్ని పోగొట్టుకొని ఒంటరి వాడైపోయాడు, ఎటు దిక్కుతోచని స్థితిలో ఉండిపోయాడు. అదే పరిస్థితిలో బిడ్డలు కూడా ఉన్నారు నా తండ్రి. బిడ్డల మీద జాలి పడను నా ప్రభా. మరి వారు చేసిన తప్పు గ్రహించుకునే అవకాశం మీరే ఇచ్చారు, ఆ హృదయాన్ని ఇచ్చింది మీరే నా తండ్రి. అటువంటి హృదయాన్ని ఇచ్చిన దేవా మరి బిడ్డలకు కూడా అప్పులు తీరే దారి మీరే చూపించబోతున్నందుకు మీకే స్తోత్రం ప్రభా. తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే పశ్చాత్తాపపడి తన తప్పు తను తెలుసుకుని కన్నీటితో నా తండ్రి పాదాల మీద పడతాను, ఖచ్చితంగా నా తండ్రి క్షమిస్తాడేమో అని ప్రభా ఆశగా వచ్చినప్పుడు తండ్రి నిజంగానే మరి బిడ్డ మీద జాలిపడి కనికరపడి మెడ మీద పడి ముద్దు పెట్టుకొని నా ప్రభా తిరిగి తన వస్త్రాలు తనకిచ్చి రాజ వస్త్రాలు తొడిగించాడు. అదే రీతిగా నా తండ్రి బిడ్డలకు కూడా నా ప్రభా వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకునే అవకాశం మీరు ఇచ్చారు. ఆ హృదయంతోనే నా తండ్రి కన్నీటితో పశ్చాత్తాపపడి మీ పాదాల దగ్గర నా తండ్రి ఒప్పుకుంటున్నారు ప్రభా, కన్నీరు కారుస్తున్నారు నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి నా ప్రభా, బిడ్డల మీద కనికరపడి నా తండ్రి మరి వారి కన్నీరు తుడిచి నా ప్రభా వారికి కావలసిన మరి అప్పు తీరే దారి నా ప్రభా మీరే బిడ్డలకు చూపించండి, ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. మొదట నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి పాదాల దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా నా తండ్రి క్షమిస్తాడు అని ఆశగా బిడ్డలు చేరు నా తండ్రి.
జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి దయ చూపించి నా తండ్రి బిడ్డలు చేసిన తప్పులు క్షమించి మొదట వారికి ధైర్యాన్ని ఇచ్చిన ప్రభా, అప్పులు తీరే దారి క్రమక్రమంగా చిన్న చిన్నగా నా తండ్రి బిడ్డలకి చూపించమని అడుగుచున్నాం తండ్రి. బిడ్డలకు ధైర్యాన్ని ఇచ్చిన ప్రభా, మొదట ఆ అప్పులు తీరే దారి కూడా మీరే చూపించబోతున్నందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. ఆశగా నా తండ్రి బిడ్డలు మీ వైపు చూస్తున్నారు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే గర్భఫలం కోసం నా తండ్రి ఎంతో మంది నా ప్రభా మరి ఆ బాధ నా ప్రభా, వేదన నా తండ్రి ఆ బిడ్డలు పడుతున్నారు కాబట్టి ఆ బాధ బిడ్డలకు తెలుసు నా తండ్రి. మీకు సమస్తము తెలుసు నా ప్రభా. మీరు కూడా నా తండ్రి బిడ్డలు బాధపడతా ఉంటే చూసి మరి సంతోషించే హృదయం మీది కాదు నా ప్రభా. జాలిగల దేవా, ఇప్పటి వరకు బిడ్డలు మరి ఎలా ప్రార్థన చేసుకున్నారో తెలియదు. అమ్మా అలా కాదు తల్లి, ఇదిగో ఇలా తగ్గింపు ప్రార్థన మీరు చేసుకోండి, నా మాట చొప్పున మీరు నడుచుకోండి, ఖచ్చితంగా మీకు గర్భఫలాన్ని ఇస్తానమ్మా అని బిడ్డలకు ఒక దారి చూపిస్తున్న దేవా మీకే స్తోత్రం. మీ ఆలోచన ప్రకారం ప్రభా మరి బిడ్డలు నా తండ్రి మీకు లోబడి మీ మాట చొప్పున నడుచుకోవాలి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి. బిడ్డలే మరి భార్య భర్తలు ఇద్దరు ప్రభా మరి పెద్దవాళ్ళకి లోబడి వారిని ప్రేమించి వారికి గౌరవించే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మొదట మీ వాక్యం ప్రకారం బిడ్డల్ని నడవడం నా తండ్రి మీరు నేర్పించి మరి వారి గర్భాన్ని తెరిచిన ప్రభా ఒక మంచి బహుమానాన్ని బిడ్డలకి ఇవ్వబోతున్నందుకు మీకే స్తోత్రం. మరి బిడ్డలు నా ప్రభా మరి హన్నా వలె ప్రార్థన చేస్తున్నారు. హన్నా వలె ఎలా వారి హృదయాన్ని కృమ్మరించాలో బిడ్డలకు నేర్పించండి ప్రభా. నేనెంత చెప్పినా నా తండ్రి నేనే పాటిదాన్ని ప్రభా, ఇక్కడ నేననేదాన్ని కాదు నా తండ్రి, మీరే నా తండ్రి. మరి బిడ్డలకి ప్రభా ధైర్యాన్ని ఇవ్వాలంటే నా మాట అయితే నా ప్రభా నాకే ధైర్యం రాదు, కానీ మీరు ఒక్క మాట చెప్తే ఖచ్చితంగా వాళ్ళు ధైర్యం తెచ్చుకుంటారు. దుఃఖాన్ని మొదట తీసివేసిందేవా, హన్నాకి మొదట దుఃఖాన్ని తీసివేసిందేవా. బిడ్డలు నా తండ్రి కన్నీటితో బాధతో ఉన్నప్పుడు, దుఃఖంతో ఉన్నప్పుడు నా తండ్రి బిడ్డలకున్న దుఃఖాన్ని మొదట తీసివేసిన ప్రభా మరి బిడ్డలకి ఒక మంచి గుడ్ న్యూస్ ఈ సంవత్సరం నా ప్రభా ఒక మంచి శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించిన ఒక మంచి సాక్ష్యాన్ని మీరు తీసుకురాబోతున్నందుకు మీకే స్తోత్రం ప్రభా. బిడ్డలకున్న దుఃఖాన్ని తీసివేసి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా, విశ్వాసాన్ని బలపరచండి నా తండ్రి. నా తండ్రి నాను ఎలా ప్రార్థన చేయాలో నాకు నేర్పిస్తున్నాడు. తగ్గింపు ప్రార్థన నాకు నా తండ్రి అలవాటు చేస్తున్నాడు. ఖచ్చితంగా నా తండ్రి నాకు గర్భాన్ని ఇవ్వబోతున్నాడని ప్రభా బిడ్డలు సంతోషంగా ఎదురు చూసేలా మీ కృప అనుగ్రహించండి. మరి గర్భాశయంలో ఉన్న ఎటువంటి ప్రాబ్లం అయినా సరే ప్రభా యేసు నామంలో స్వస్థపరచమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలకు ఒకవేళ నా తండ్రి ఎవరి మీదైనా కోపం ద్వేషం ఉంటే తీసివేసి, గర్వం అహంకారం ఉంటే తీసివేసి నా ప్రభా సాత్వికమైన మనసు దీన మనసు బిడ్డలకు ఇచ్చి నా తండ్రి మరి వారి గర్భంలో ఉన్న ఎటువంటి ప్రాబ్లం కూడా నా తండ్రి లేకుండా నా ప్రభా సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి. థైరాయిడ్ కానీ గ్యాస్ ట్రబుల్ కానీ ప్రభా ఇంకా ఇంకా ఎటువంటి మరి అనారోగ్య సమస్యలున్నా సరే నా తండ్రి మరి పీసీఓడి అని భయపడుతున్నారు ప్రభా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా తండ్రి. మనుషులకైతే అది అసాధ్యమే, కానీ మీకు సమస్తాన్ని ఒక్క నోటి మాటతో సృజించిన మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా తండ్రి. బిడ్డలు భయపడుతున్నారు, అదే వాళ్ళ భయంగా పెద్దగా కనిపిస్తుంది నా తండ్రి. కానీ అది మీ దృష్టిలో ఒక చిన్న నలకే నా ప్రభా. అటువంటి నలక నా తండ్రి మీరు ఒక్క మాట ఒక్క చూపు చూస్తే చాలు ప్రభా, కరిగిపోయింది నా తండ్రి. అటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ బిడ్డలకు లేకుండా ప్రభా ప్రతి ఒక్కరికి గర్భాన్ని తెరిచి మరి ప్రార్థనలో ఎవరైతే ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని కూడా వదిలిపెట్టొద్దు నా తండ్రి. ఒక్కరు కూడా విడవపడడం నాకు ఇష్టం లేదు నా ప్రభా. ఆ మనసు ఇచ్చింది మీరే నా తండ్రి. అటువంటి జాలిగల మనసు ఇచ్చింది, దీన మనసు ఇచ్చింది మీరే ప్రభా. బిడ్డలు సంతోషంగా వారి సాక్ష్యాన్ని పంచుకోవాలి నా తండ్రి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి గర్భాన్ని మీరు తెరిచి నా తండ్రి బిడ్డల మీద జాలిపడి వారికి మంచి సంతోషకరమైన శుభవార్త నా తండ్రి బిడ్డలు పంచుకునేలా అద్భుత కార్యాన్ని ప్రభా మీరే చేయమని అడుగుచున్నాం. మీరు తప్ప మాకెవరు లేరు. మీరు ఇచ్చేదాకా మీ పాదాలు మేము వదిలిపెట్టం ప్రభా. ఏదైనా విషయంలో బిడ్డలు దారి తప్పిపోతే దయచేసి క్షమించండి. వారి తప్పు వాళ్ళు తెలుసుకొని ప్రభా పశ్చాత్తాపడి కన్నీటితో ఆ తప్పును మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా తండ్రి అవమానకరంగా ఎవరైతే మాట్లాడుతున్నారో సింహాల నోళ్లను మూసిన దేవా వారి నోరు కూడా మూసివేయమని అడుగుచున్నారు. బిడ్డల మీద జాలి దయ కలిగించండి నా ప్రభా. మరి ఒక మంచి సాక్ష్యాన్ని మేము పొందుకోబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలకున్న ముందు మొదట దుఃఖాన్ని తీసివేసి ప్రతి ఒక్కరు చెప్పాలి ప్రభా, సిస్టర్ నాకు దుఃఖం లేదు సిస్టర్, నా తండ్రి దుఃఖాన్ని తీసివేశాడని ప్రభా సంతోషంగా చెప్పే మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా మీ కృపను బట్టి నా తండ్రి గర్భఫలం ఎవరైతే పొందుకున్నారో బిడ్డ చుట్టూ తల్లి చుట్టూ నా ప్రభా మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. మరి కడుపులో ఉన్న శిశువు నా ప్రభా ఏ నెలలో ఎంత బరువు ఉండాలో ఎంత గ్రోత్ ఉండాలో నా తండ్రి మీరే బిడ్డను ప్రభా పెంచమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి దురాత్మ శక్తులు నా తండ్రి, ఎటువంటి అపవాద శక్తులు బిడ్డల దగ్గరికి రాకుండా మీ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. మరి బిడ్డకు అన్ని అవయవాలు సక్రమంగా పనిచేసేలా ఇద్దరు నా తండ్రి సంపూర్ణ ఆరోగ్యంతో ఉండేలా బిడ్డ చుట్టూ తల్లి చుట్టూ మీ రక్షణ కంచె వేయండి ప్రభా. అలాగే నా తండ్రి డెలివరీ కోసం ఎవరైతే సిద్ధంగా ఉన్నారో నా ప్రభా మరి బిడ్డలకు నార్మల్ డెలివరీని బిడ్డలకు దయచేయండి నా ప్రభా. బిడ్డలిద్దరు నా తండ్రి మరి నార్మల్ డెలివరీ ఇచ్చి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారని ఒక మంచి శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. 2025 నూతన సంవత్సరంలో అన్ని శుభవార్తలు మేము వినాలి కానీ నా ప్రభా ఆ శుభవార్తలు మా చెవిని పడనివ్వద్దు నా తండ్రి. సంతోషంగా ఎలా ఉండాలో మీరిచ్చిన జీవితాన్ని సంతోషంగా ఎలా జీవించాలో బిడ్డలకు అలవాటు చేయండి నా తండ్రి. సమస్యల గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు కానీ ఆ సమస్యలు తీసివేసి మీ గురించి బిడ్డలు ఆలోచించట్లేదు ప్రభా. వారికి ఉన్న ఆ పాత హృదయాన్ని తీసివేసి నా తండ్రి కొత్త హృదయాన్ని, నూతన హృదయాన్ని, నూతన విశ్వాసాన్ని ప్రభా బిడ్డల్లో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఎన్ని సమస్యలున్న యోబు గారిలాగా ధైర్యంగా ఉండేలా బిడ్డల హృదయాలు మార్చండి నా ప్రభా. అలాగే నా తండ్రి వివాహాల కోసం ఎవరైతే సిద్ధంగా ఉన్నారో ప్రభా మరి మీ చిత్తంలో నా తండ్రి వారి వివాహాలు జరగాలని ఆశపడుతున్నారు నా ప్రభా.
బిడ్డల మీద మీ హస్తం ఉంచి నా తండ్రి మరి మీ చిత్తంలో నా ప్రభ భర్తకు లోబడే మనసు గల భార్యను ప్రభ, గుణవతి అయిన భార్య నా తండ్రి బిడ్డలకు జతపరచండి. అలాగే నా ప్రభ భార్యను మనస్ఫూర్తిగా ప్రేమించాలి. మీ ఎడల మొదట వాళ్ళిద్దరూ భయభక్తులు కలిగి ప్రభ ఈ లోకంలో బ్రతికేటప్పుడు, జీవించేటప్పుడు నా తండ్రి ప్రతి విషయంలో కూడా మీకు మీ మాట చొప్పున నడుచుకునే హృదయం గల అటువంటి వ్యక్తులు ప్రభ, అలాంటి బిడ్డలు మీ చిత్తంలో నా తండ్రి మీరే జతపరచండి. వివాహంలో జరిగేటప్పుడు నా ప్రభ ఆ వివాహాలు ఎటువంటి లోటు లేకుండా, ఎటువంటి ప్రభ మరి గొడవలు జరగకుండా నా తండ్రి, ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు రాకుండా నా ప్రభ మరి కనాను విందులో నా తండ్రి, కనాను పెళ్లికి మీరు వెళ్ళినప్పుడు అక్కడ ద్రాక్షరసం లోటు ఏర్పడినప్పుడు నా తండ్రి అద్భుత రీతిగా నా తండ్రి నీటిని ద్రాక్షరసంగా మార్చి అద్భుత కార్యం చేసిన దేవా, సమృద్ధిగా ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. అటువంటి అద్భుత కార్యాన్ని బిడ్డల వివాహాల్లో కూడా జరిగించమని అడుగుచున్నాం. ఎటువంటి లోటు, ఎటువంటి లోపం నా తండ్రి, ఎటువంటి గొడవలు, ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు రానివ్వద్దు. ఆర్థికంగా కూడా నా ప్రభ బిడ్డలు అప్పుల పాలయ్యే పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు. సమృద్ధిగా నా తండ్రి ఎక్కడి నుంచి మరి ఈ సహాయం వస్తుందో తెలియట్లేదు, కానీ బిడ్డ పెళ్లి పెట్టుకున్నాం, కానీ ఎక్కడి నుంచో నా తండ్రి సహాయం పంపించాడు, ఎటువంటి లోటు మాకు లేకుండా అన్ని సమృద్ధిగా పంపిస్తున్నాడని ప్రభా బిడ్డలు గ్రహించే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ఆ వివాహాలు మీ చిత్తంలో జరగాలి ప్రభా. మీ చిత్తంలో జరిగితేనే ఆ కుటుంబాలు నిలబడతాయి నా తండ్రి. లేకపోతే ఎన్నో కుటుంబాలు, ఎంతో మంది భార్యాభర్తలు విడిపోయారు నా ప్రభా. మరి విడిపోయిన భార్యాభర్తలు కూడా వారికి నూతన హృదయాలు ఇవ్వండి, దీన మనసు ఇవ్వండి, ఒకరి ఎడల ఒకరికి ప్రేమ నమ్మకాన్ని కలిగించండి. ఒకరి ఎడల ఒకరికి ప్రభ సమాధాన పడే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి మరలా నా తండ్రి మరొక్కసారి బిడ్డలిద్దరిని మీరే జతపరచమని అడుగుచున్నాం. మరి భార్య భర్తలు విడిపోయారని, నా భార్య నాకు దూరంగా ఉంది సిస్టర్ కలపమని ప్రభ బ్రదర్ ప్రార్థించమన్నప్పుడు నా తండ్రి మరి ఎందువల్ల విడిపోయారో నాకైతే తెలియదు. సమస్తము ఎరుగై ఉన్న దేవా, ఒకవేళ తప్పు ఎవరిదైనా సరే ఇద్దరు సమాధాన పడే మనసు బిడ్డలకిచ్చి నా తండ్రి మీ కృపలో మరలా వాళ్ళిద్దరిని జతపరిచి ఒక నూతన బంధాన్ని ప్రభ మరలా వాళ్ళకి ప్రభ మరి జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. వారిద్దరిని ఆశీర్వదించి కుటుంబాన్ని ప్రభ ముప్పదంతలు అరవదంతలు నూరంతలుగా ఫలింపచేయండి నా తండ్రి. కుటుంబాన్ని తరతరాలుగా ఆశీర్వదించమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి ఎవరెవరైతే నా ప్రభ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, గుండె జబ్బులతో, క్యాన్సర్ నా తండ్రి, కడుపులో గడ్డలు, బ్రెస్ట్లో గడ్డలను ప్రభ భయపడుతున్నారు నా తండ్రి. మరి అంత భయంకరమైన వ్యాధి, అంత భయంకరమైన జబ్బులు ఎందుకు వచ్చాయో తెలియదు నా తండ్రి. మీ బిడ్డలే నా తండ్రి, మీ సన్నిధికి వచ్చేవాళ్లే నా తండ్రి, మరి మీకు మొరపెట్టే వాళ్ళే, ప్రతిరోజు మీ వాక్యాన్ని చదివే బిడ్డలే అయినా సరే నా తండ్రి అన్యులకు వచ్చినట్టు నా ప్రభ ఎందుకు ఇలాంటి భయంకరమైన జబ్బులు బిడ్డలు వస్తున్నాయో నా తండ్రి. మరి బిడ్డలు ఏ విషయంలో జారిపోయారు? ఆనాటి ప్రభ మాత మా పితరుల కాలంలో ఇశ్రాయేలీయులు నా తండ్రి మీ మాటకు లోబడకుండా ఉన్నప్పుడు నా తండ్రి మీరు సరైన దారిలో మీరు నడిస్తే ఖచ్చితంగా మీకు శత్రువుల మీద విజయాన్ని ఇస్తానన్నారు నా ప్రభు. ఇచ్చారు నా తండ్రి. ఎటువంటి అనారోగ్యం కూడా మీ దగ్గరికి చేరదు, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నారు ప్రభు. మరి అలాగే నా తండ్రి బిడ్డలు ఏ విషయంలోనైనా జారిపోయి ఉంటే, ఏ విషయంలోనైనా మీ మాట చొప్పున నడుచుకోకుండా మరి వాళ్ళ ఆలోచన చొప్పున పాపం చేస్తుంటే ప్రభు దయచేసి క్షమించండి. కన్నీటి క్షమాపణ బిడ్డలకి ఇవ్వండి నా ప్రభ. హృదయాన్ని కరిగించండి నా తండ్రి. దీన మనసు, కన్నీటి పశ్చాత్తాపపడే మనసు బిడ్డలకి ఇవ్వండి నా ప్రభ. వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకొని కన్నీటితో పశ్చాత్తాపపడి మీ పాదాల దగ్గరకు వచ్చే హృదయాన్ని బిడ్డలకి ఇచ్చి నా ప్రభ. బిడ్డల మీద మీ హస్తముంచి మిమ్మల్ని ప్రభ, మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం, మీ చిత్తమైతే ప్రభ, మీకిష్టమైతే బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పులు దయతో క్షమించిన ప్రభ. బిడ్డల మీద మీ హస్తముంచి సంపూర్ణ స్వస్థత మీరే దయచేయండి. ప్రతి ఒక్కరు నా ప్రభ స్వస్థత పొందుకుని నా తండ్రి ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభ. అలాగే ప్రభ ఇప్పటి వరకు నా తండ్రి బిడ్డల హృదయాల్లో ఎంతో మందికి నా ప్రభ వారి జీవితాల్లో వారి కుటుంబాల్లో అనేక మేలులు చేసిన దేవా మీకే స్తోత్రం. స్వస్థత ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. అద్భుత కార్యాలు చేసిన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పి హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మీరు చేసిన మేలు పొందుకొని అది మర్చిపోకుండా మర్చిపోయే హృదయాన్ని వారికి రానివ్వద్దు. ఆలోచన, ఆ తెలివి అనేది ప్రభా బిడ్డలకు రానివ్వద్దు. అటువంటి ఆలోచన మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకోవాలి ప్రభా. మరి ఎలాగైతే నా తండ్రి దావీదు గారు నా ప్రభా ఎలాగైతే మీరు చేసిన ప్రతి మేలు బాల్యంలో ఉన్నప్పటి నుంచి వృద్ధుడైన సరే నా ప్రభా ప్రతి మేలు ఎలా జ్ఞాపకం చేసుకొని మిమ్మల్ని మనస్ఫూర్తిగా స్తుతించాడు, అటువంటి ప్రభా ఆరాధన, అటువంటి కృప నా తండ్రి బిడ్డలకు కూడా అనుగ్రహించండి, మా అందరికీ అనుగ్రహించండి ప్రభ. దావీదు గారు ఎలాగైతే మిమ్మల్ని స్తుతించాడు, ఆయన చేసిన ప్రతి, మీరు దావీదు గారి జీవితంలో చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకున్నాడు. అటువంటి హృదయాన్ని ప్రతి ఒక్కరికి మీరు ఇవ్వండి నా ప్రభ. అలాగే ఈ రోజంతా నా తండ్రి మీ చిత్తము కాకుండా మేమేదైనా విషయంలో పడిపోయి ఉంటే, మిమ్మల్ని బాధ పెట్టేలా మేము ప్రవర్తించుంటే, మా తోటి వారు మా నోటి వాళ్ళు ఎవరైనా బాధపడి ఉంటే దయచేసి క్షమించే మనసు, క్షమాపణ అడిగే హృదయాన్ని మాకు ఇవ్వండి నా ప్రభ. బిడ్డలతో సమాధాన పడే హృదయాన్ని మీరు మాకు ఇవ్వమని అడుగుచున్నాం. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచి వేయమని అడుగుచున్నాం ప్రభా. గాఢ నిద్ర మాకు దయచేయండి. ఎటువంటి ఆలోచనలు, ఎటువంటి టెన్షన్లు లేకుండా ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.